ప్రస్తుత ఆధునిక కాలంలో మహిళలు పురుషులకు దీటుగా అన్ని రంగాలలోనూ రాణిస్తున్నారు. ఒకప్పుడు వంటింటికే పరిమితమైన అతివలు నేడు బహుముఖ ప్రజ్ఞ చూపుతూ అన్నింటా సత్తా చాటుతున్నారు. అదే కోవకు చెందిన యువతి భువనగిరి జిల్లాకు చెందిన సరిత. ఈమె దేశంలోనే ఆర్టీసీ తొలి మహిళా బస్సు డ్రైవర్గా గుర్తింపు తెచ్చుకోవడంతో పాటు ప్రముఖుల నుంచి ఎన్నో అవార్డులు, ప్రశంసా పత్రాలు అందుకుంది. మహిళలు తలుచుకుంటే ఏదైనా సాధించగలరని నిరూపిస్తున్న సరితపై ప్రత్యేక కథనం.
విధిరాతను ఎదురించి ఆత్మగౌరవానికి ప్రతీకగా నిలుస్తూ చరిత్రలో తనకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకునేందుకు అడుగులు వేసింది ఈ యువతి. మారుమూల ప్రాంతం, నిరుపేద కుటుంబంలో పుట్టి బతుకు తెరువు కోసం కొన్నాళ్లు దర్జీగా పనిచేసింది. తొలుత ఆటో నడుపుతూ ఆపై ఢిల్లీలో బస్సు డ్రైవర్గా మారి దేశంలో తొలి మహిళా బస్సు డ్రైవర్గా మంచి గుర్తింపు తెచ్చుకుంది. ఎలక్ట్రికల్ ఆర్టీసీ బస్సు నడుపుతోన్న ఈ యువతి పేరు సరిత. యాదాద్రి భువనగిరి జిల్లా సీతియా తండాకు చెందిన రామ్కోటి రుక్కా దంపతుల ఐదవ కుమార్తె. రెక్కాడితే కాని డొక్కాడని నిరుపేద కుటుంబం ఈమెది. నలుగురు అక్కలకు వివాహాలై అత్తవారిళ్లకు వెళ్లడంతో తల్లిదండ్రుల పోషణ భారం, కుటుంబ సమస్యలతో ఏడో తరగతిలోనే చదువు ఆపేసింది. దర్జీగా పనిచేస్తూ తల్లిదండ్రులకు చేదోడు వాదోడుగా ఉండేది సరిత. అప్పుడే ఓపెన్ స్కూల్లో పదో తరగతి పూర్తి చేసి హెవీ వెహికల్ లైసెన్స్ పొందింది. కుటుంబ పోషణ భారం కావడంతో హైదరాబాద్కు వెళ్లి ప్రైవేటు స్కూల్ బస్సు డ్రైవర్గా పనిచేసింది. ఆ తర్వాత సమస్యలు తీవ్రం కావడంతో ఆటో నడిపానని, తండ్రికి రోడ్డు ప్రమాదం జరగడంతో సొంత ఇల్లు కూడా అమ్ముకున్నామని కన్నీటి పర్యంతమయ్యింది.
టెన్త్ వరకు చదువుకున్నాను. అమ్మ నాన్న ఇద్దరు ఉన్నారు. ఐదుగురు అక్క చెల్లెలం మేము. అందరికంటే లాస్ట్ ఆమె నేనే. ఆ నలుగురు అక్కలకు పెళ్లిళ్ళైనాయి, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్నారు. వ్యవసాయ కుటుంబం సార్. పోషించాలి, ఎట్లా చేయాలి అనేసి నేను అక్కడికి వెళ్ళాను. ఎందుకంటే ఇంత ముందు కుట్టు మిషన్ కూడా నేర్చుకున్నాను. గవర్నమెంట్ నుంచి కుట్టు మిషన్ కూడా వచ్చింది. ఇక దానిపైన ఏం రాకపోతేనే నేను ఆటో నడపడం స్టార్ట్ చేశా. మా ఫ్యామిలీకి సపోర్ట్ అయ్యి ఒక చిన్న ఇల్లు కూడా కట్టించుకున్నా. తర్వాత నాన్నకి యాక్సిడెంట్ అయిపోయిన తర్వాత ఆ ఇల్లు కూడా అమ్ముకోవడం జరిగింది. సో ఇలాంటి కొంచెం కొంచెం ఆర్థిక పరిస్థితి రావడం వల్లనే ఈ ఫీల్డ్ నేను ఎంచుకున్నాను.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు సీత్యా తండా నుంచి చౌటుప్పల్ వరకు ఆటో నడిపానని చెబుతుంది సరిత. ఓ మహిళా అధికారిని సాయంతో ఢిల్లీకి వెళ్లి కొన్నాళ్లు కార్ డ్రైవర్గా పనిచేసింది. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్లో రెండు వేల పదిహేనులో బస్సు డ్రైవర్ కొలువుకు దరఖాస్తు చేసి అప్పటి సీఎం కేజ్రీవాల్ చేతుల మీదుగా నియామక పత్రం అందుకుంది. సుమారు పదేళ్ల పాటు డ్రైవర్గా పనిచేశానని వివరించింది.
రెండు వేల నాలుగు నుంచి రెండు వేల టెన్ వరకు నేను ఆటో నడిపాను. ఇక్కడే సీతానాయక్ తండా నుంచి చౌటుప్పల్ వరకు ఆటో నడిపేదాన్ని. దాని తర్వాత ఒక మేడం కలిశారు. ఆ మేడం కలిసిన తర్వాత ఆ మేడం చెప్పారు, ఇట్లా ఢిల్లీలో మంచిగా వర్క్ ఉంటుంది, మంచిగానే లైఫ్ సెటిల్ అయిపోతుంది అనేసి చెప్పారు. రెండు వేల పదకొండులో వెళ్ళాను ఢిల్లీకి. దాని తర్వాత ఆజాద్ ఫౌండేషన్లో ఒక టూ ఇయర్స్ పనిచేశాను. ఆజాద్ ఫౌండేషన్ నుంచి నాకు ఒక ఫిఫ్టీన్ మెంబర్స్కి బస్ డ్రైవర్గా అవకాశం ఇచ్చారు. సో నేను ఒక అమ్మాయిని పాస్ అయ్యాను. దాని తర్వాత కంటిన్యూ ఒక పది సంవత్సరాలు నేను చేసుకుంటూ వచ్చాను. సో ఇలాగే కాకుండా అక్కడ సర్కారు కూడా ఇండియా ఫస్ట్ మహిళా డ్రైవర్గా గుర్తించి నాకు ప్రెసిడెంట్ అవార్డు ఇవ్వడం జరిగింది. మళ్ళీ అక్కడ చీఫ్ మినిస్టర్ అఖిలేష్ యాదవ్ కూడా ఇవ్వడం జరిగింది. అక్కడ చీఫ్ మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. మనీ కూడా సాయం చేయడం జరిగింది. కిరణ్ బేడి మేడం కూడా ఇవ్వడం జరిగింది. ఇంకా చాలా అవార్డ్స్ తీసుకున్నాను.
సరిత సేవలను గుర్తించి తెలంగాణ ప్రభుత్వం కొమురం భీం అవార్డు ప్రదానం చేసింది. తల్లిదండ్రులు వృద్ధులు కావడంతో ఢిల్లీలో ఉద్యోగం వదులుకొని తిరిగి సొంత గ్రామానికి వచ్చింది. తెలంగాణ ఆర్టీసీలో ఎలాగైనా కొలువు సంపాదించాలని మంత్రులు కోమటిరెడ్డి వెంకట్రెడ్డి, పొన్నం ప్రభాకర్తో పాటు అధికారులను కలిసి పరిస్థితి వివరించింది. స్పందించిన వారు సరితకు ఎలక్ట్రికల్ బస్సులో డ్రైవర్గా అవకాశం కల్పించారు.
కొమరం భీం అవార్డు కూడా ఇచ్చింది. తెలంగాణ సర్కారు కూడా అప్పట్లో ఇచ్చింది. అక్కడ కూడా బాగానే ఉండే. కాకపోతే మా అమ్మ నాన్న అక్కడ రాలేరు, ఇబ్బందిగా ఉంది కాబట్టి నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ సర్కార్ని వేడుకున్నాను. సో ఇక్కడ గవర్నమెంట్ కూడా నాకు సహకరించింది. నేను కోమటిరెడ్డి సార్ దగ్గరికి వెళ్ళాను. కోమటిరెడ్డి సార్ ఏమో పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర పంపించారు. పొన్నం ప్రభాకర్ సార్ ఏమో నాకు సహకరించారు. ఈ ఎంజీబీఎస్ డిపో నుంచి మిర్యాలగూడ వస్తున్నాను, మిర్యాలగూడ నుంచి ఎంజీబీఎస్ డిపోకి వెళ్తున్నాను. సో తెలంగాణ సర్కార్ ధన్యవాదాలు, ధన్యవాదాలు పొన్నం ప్రభాకర్ సార్. ఏ విషయంలోనైనా, ఏ విధానంగా అయినా, ఏ వర్క్ లోనైనా మీరు రావాలనుకుంటే తప్పకుండా మీ ఆత్మవిశ్వాసంతో రండి, ముందుకు మీరు తప్పకుండా చేరుకుంటారు. భయం అనేది ఒకటి తీసేస్తే మనం ఏదైనా చేయగలుగుతాం, అది ఒకటి నేను చెప్పగలుగుతాను.
ఢిల్లీకి వెళ్లిన మొదట్లో అక్కడి భాష రాకపోవడంతో చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నానని చెబుతోంది సరిత. ప్రస్తుతం హైదరాబాద్ డిపోలో డ్రైవర్గా పనిచేస్తున్నానని, తెలంగాణ ఆర్టీసీ తొలి మహిళా డ్రైవర్గా రికార్డు సృష్టించడం చాలా సంతోషంగా ఉందని, తన ఉద్యోగాన్ని పర్మనెంట్ చేస్తే భవిష్యత్తులో మరింత సేవ చేస్తానని, విజయాలు సాధిస్తానని ధీమా వ్యక్తం చేసింది.
బాగానే అనిపించింది సార్. ఒక సిక్స్ మంత్స్ నాకు ఇబ్బందిగా అనిపించింది, ఆరు నెలలు. ఎందుకంటే మాటలు రావు కదా, అక్కడ ఫుడ్ పడలేక అనిపించింది. తర్వాత అలవాటు అయిపోయింది. హిందీ కూడా నేను బాగానే మాట్లాడతాను ఇప్పుడు, నో ప్రాబ్లం. సో ఇక్కడ ఎందుకంటే మన సొంత రాష్ట్రం, మన అమ్మ నాన్న, మన ఫ్యామిలీ ఇక్కడ ఉంటది, ఇక్కడ కూడా హ్యాపీగా ఉంది. సో అక్కడ కంటే ఇక్కడ డ్రైవింగ్ కూడా ఇంకా బాగుంటది, ఎందుకంటే ఇక్కడ ట్రాఫిక్ తక్కువ ఉంటది, ఎలక్ట్రిక్ బస్సులు కదా, ఇంకా హ్యాపీగా ఉంది. నా తరపు నుంచి నేనైతే హ్యాపీ ఫీల్ అవుతున్నాను. తెలంగాణ సర్కారీగా పర్మనెంట్ చేస్తే దాని తర్వాత ఫ్యూచరింగ్ అనేసి ఆలోచిద్దాం. సో నాకు హెల్ప్ చేస్తామని చెప్పారు, అదే విశ్వాసంతో నేను డ్యూటీ చేస్తున్నాను.
దేశంలో తెలంగాణలో ఆర్టీసీ తొలి మహిళా డ్రైవర్గా ఎన్నో అవార్డులు సొంతం చేసుకుంది యువతి. సమాజంలో మంచి గుర్తింపు తెచ్చుకోవాలంటే ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే తప్పకుండా విజయాలు సొంతం చేసుకోవచ్చు. ప్రతి ఒక్కరిలో భయం అనేది ఉంటుంది. అది పక్కన పెడితేనే ఏదైనా సాధించవచ్చని చెబుతుంది సరిత. ఆర్టీసీలో మహిళా కండక్టర్ల సేవలు చూశామని, తొలిసారి మహిళా డ్రైవర్గా సరితను చూడటం చాలా ఆనందంగా ఉందని చెబుతున్నారు కార్మికులు. పురుషులకు దీటుగా ఆమె బస్సు నడుపుతున్నారని, ప్రభుత్వం మరింత చొరవ తీసుకుని ఉద్యోగం పర్మినెంట్ చేయాలని కోరుతున్నారు.
మిర్యాల డిపోకి ఒక మహిళ, అంటే రాష్ట్రంలో తొలి మహిళగా సరిత సంస్థానారాయణపురం ఊరు నుంచి, ఒక మారుమూల గ్రామం నుంచి ఒక హెవీ వెహికల్ డ్రైవర్గా సంస్థలో ఎంపికై ఇలా ఉద్యోగం చేస్తుందంటే మా అందరికి చాలా గర్వకారణంగా ఉంది. అదేవిధంగా ఆమె తీసుకున్న నిర్ణయం స్వాగతించాల్సిన విషయమే. ఇలా మహిళలు పురుషులతో దేనిలో కూడా తక్కువ కాదని నిరూపించడానికి ఆమె ముందుకు రావడం చాలా గొప్ప విషయం. రెగ్యులర్ ప్రాతిపదికన ఉద్యోగం ఇస్తే ఇంకా బాగుంటుందని మా యొక్క ఉద్దేశం.
ఈ లేడీ డ్రైవర్ రావడం అనేది ఇది ఫస్ట్ టైము. ఈ హెవీ వెహికల్స్ నడపడంలో జెంట్స్కే ఎంతో తికమక పడుతూ కష్టం అయితే ఉంటుంది. అలాంటి సందర్భాల్లో ఒక లేడీ ధైర్యం చేసి ఇక్కడికి వచ్చి నడుపుతుందంటే చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. ఆమె కూడా రెగ్యులర్ ప్రాతిపదికన ఆర్టీసీలో ఇస్తే ఇంకా బాగుంటుందని మా అభిప్రాయం.
మహిళలు ధైర్యంగా ముందడుగు వేస్తే ఏ రంగంలోనైనా రాణించగలరని నిరూపిస్తోంది సరిత. మొదట్లో డ్రైవర్గా తాను ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నానని, అయితే ఆత్మవిశ్వాసంతో పనిచేస్తే అవేమీ చెయ్యలేవని అంటోంది.
ఆకాశంలో సగభాగం, అవకాశాల్లో సగభాగం అంటూ మహిళలు అన్ని రంగాల్లో రాణిస్తున్నారు. అదే భయం అనే ఒక అంశాన్ని కనుక వదిలేస్తే అన్ని రంగాల్లో కూడా మహిళలు ధైర్యంగా రాణించవచ్చు అని చెప్పేసి సరితా చెప్తున్నారు. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV న్యూస్, నల్గొండ.